ప్రేక్షకులందరికీ నమస్కారం. అయ్యప్ప స్వామి దీక్షకు, అయ్యప్ప మాలధారణకు ఎంతో విశిష్టమైన ప్రత్యేకత ఉంటుంది. కార్తీక మాసంలో విశేషంగా అయ్యప్ప స్వామి దీక్షలు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం ఒక శివాలయంలో ఉన్నాం. మనతో పాటు చాలామంది గురుస్వాములు మన దగ్గర ఉన్నారు. సో అయ్యప్ప దీక్షకు సంబంధించి మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి. సో వాటికి తగిన సమాధానాలు గురువుగారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చాలామంది గురువుగారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం.
గురుగారు, ఎలా అనిపిస్తుంది ఇన్నిసార్లు మాలధారణ ధరించారు, మరి ఇది ఎన్నోసారి అయ్యప్ప దీక్షలు ఉండటం, పూజలు చేయటం నిత్యం ఎలా అనిపిస్తుంది మీకు?
స్వామి, నా పేరు సుబ్బారావు స్వామి. ఇది నాకు 38వ సంవత్సర వ్రత దీక్ష. అయినా ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు చేసామని చెప్పి ఎప్పుడు గుర్తురాదు. ఎందువల్లంటే ప్రతి సంవత్సరం ఒక కొత్త తరహా స్వామిని చూడాలి, స్వామిని సేవించాలి, స్వాములకి సేవ చేయాలి, స్వాములకి అన్ని ఏర్పాట్లు చేయాలనే దాంతో ఆ సదుద్దేశంతో ఈ కార్యక్రమాలు జరుగుతాం. ఎప్పుడైనా అనుకుంటాం ఇంత వయసు వచ్చింది, నాకు 71 సంవత్సరాలు పూర్తయినాయి, ఇంకా మనం వెళ్ళలేమనుకుంటాం. కానీ ఈ రాగానే కార్తీక మాసం రాగానే స్వాములందరిని చూసి అది మనకి నాకు నేనుగా కంట్రోల్ చేసుకోవడం కష్టం అవుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఆ స్వామి అవకాశం కల్పించే వరకు మినిమం 40 years complete చేయాలని నాకు కోరుకుంది. తర్వాత కూడా అవకాశం ఇస్తే తప్పకుండా వెళ్ళేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం స్వామి.
స్వామి, మీరు ఒక గురుస్వామిగా చెప్పండి, ఇన్ని సంవత్సరాలు ధరించారు, ఒక గురుస్వామి అంటే ఎలా ఉండాలి, ఒక బృందాన్ని ఆయన ఎలా లీడ్ చేయాలంటారు?
అంటే ఎట్లా ఉందంటే స్వామి, దీనికి ముందు అసలు అయ్యప్ప వ్రతకల్పం, ఆ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇది ఎట్లా ఉందంటే అండి, ప్రతి దేవాలయంలో కానీ ప్రతి భగవంతుడు కానీ, వారు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, వెంకటేశ్వర స్వామికి ఒక పరిస్థితి, కృష్ణుడికి ఒక పరిస్థితి, శివుడికి ఒక పరిస్థితి. కానీ అయ్యప్ప పరిస్థితి ఏంటంటే he is a real socialistic god. ఆధ్యాత్మికంగా కానీ, సామాజిక పరంగా కానీ, సోషల్ పరంగా కానీ మూడు కూడా బలమైన కారణాలు ఈ వ్రత దీక్షలో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కొంచెం తీక్షణంగా లోపలికి వెళ్ళి ఆలోచిస్తే మాత్రం లెగిసాం, పొద్దున్నే లేసాం, స్నానం చేసాం, వ్రతం చేసాం, కొబ్బరి కొట్టేది కాకుండా మన ఆలోచన విధానం ఏ విధంగా దేనికి దేనికి లింక్ అయి ఉందనేది మాత్రం ఈ దీక్షలో ఉండటం జరిగింది. మొట్టమొదటి అసలు నా ఊహ ప్రకారం కేరళలో కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది, ఈ అన్య మతస్థులు, ఈ మత మార్పిడి అన్య మతస్థుల విషయంలో కూడా ఎక్కువ మంది రావటానికి, కేరళలో దీక్ష జరగటానికి కూడా ఈ కారణాలు అని చెప్పి నాకు ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. ఆ కారణాలు కానీ మనం మనసులో అర్థం చేసుకోగలిగితే ప్రతి స్వామి దీక్షలో వేరే విధంగా ఉంటుంది, వేరే సంతృప్తి ఉంటుంది. మనం మాలలో ఉన్నాం 40 రోజులు, ఈ 40 రోజుల్లో నేను ఇది తెలుసుకున్నాను, నా ద్వారా ఇది ఇలా తెలియజేశానని చెప్పుకోవడానికి ఒక సంతృప్తి ఉంటుంది.
స్వామి, మన తెలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువ మంది స్వాములు శబరిమలకు వెళ్తూ ఉంటారు. అయితే పూజా విధానానికి సంబంధించి ఆచరించే పద్ధతుల విషయంలో ఇక్కడ కేరళ స్వాములకి మన తెలుగు రాష్ట్రాల స్వాములకి ఏమైనా వ్యత్యాసం ఏదైనా ఉంటుందా?
అంటే వ్యత్యాసం అని కాదు స్వామి, మన తెలుగు రాష్ట్రాల కంటే ముందు తమిళనాడు కానీ కర్ణాటక కానీ చాలా వరకు 18 సంవత్సరాల తర్వాత పూర్తి చేశారు. మళ్ళీ వెళ్తే ఉంటునే రెండోసారి వెళ్తామే కానీ మనకంటే ముందు మొదలు పెట్టారు వాళ్ళు మాల వేసుకుంటాం. ఇక్కడ మాత్రం మనకి మన తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకి అక్కడికి పూజా విధానం ఏమి లేదు, తేడా లేదు. ఇప్పుడు తిరుపతిలో ఉన్న ఆయన వెంకటేశ్వర స్వామిని ఒక విధంగా పూజిస్తాడు, మనం హైదరాబాద్లో ఉన్న ఒక విధంగా పూజిస్తాడు. ఎందుకంటే అతనికి నిత్యదేవుడు. కేరళలో కూడా ఏంటంటే అతనికి లోకల్ గాడ్, వాళ్ళు వేరుగా ఉంటుంది. వాళ్ళు ఎట్లా చేసినా ఒక్కరోజు నేను 62 కిలోమీటర్ల పాదయాత్ర నేను 20 సంవత్సరాలు చేసిన స్వామి. ఓ రోజు మా దగ్గర ఒక స్వామి నడవలేని పరిస్థితికి వచ్చేసింది. అక్కడ గురుస్వామి బిడి కాల్చకుండా కూర్చున్నాడు. ఇది గురుస్వామిలో ఉన్నాడు, వెళ్ళాలా వద్దా అని, కానీ తప్పదులే ఇబ్బంది పడుతున్నాడు. వెళ్తే గబ్బా తీసి కాలు చేతులు కడుక్కొని ఆ స్వామి ఇంత విభూతి తీసుకొచ్చి ఈ స్వామికి మనసంతా రాసి ఒక దెబ్బ వేసి మీరు నడిచి వెళ్ళిపోండి అంటే ఆయన ఇంతలా ఉన్న స్వామి ఫ్రీగా నడిచి వచ్చాడు. వాళ్ళ పవర్కి మనం తగ్గించేదానికి లేదు. వాళ్ళకి ఏంటంటే మా బిడ్డ మా దేవుడు అనేది తప్పించి పూజా విధానంలో ఏం లేదు. అలాగనుకుంటే మన దగ్గర కూడా చాలామంది స్వాములకి గురుస్వాములు కూడా పూజా విధానం ఇట్లా చెయ్యాలనేది కూడా తక్కువైంది. వినేవాళ్ళు కూడా ఒకవేళ నాలాంటి వాళ్ళు ఎవరైనా చేతంలో చెబుదాం అనుకున్నా వినేవాళ్ళు కూడా తక్కువయ్యారు. ఎవరికాళ్ళు 3 సంవత్సరాలు అవగానే నేను గురుస్వామినైనా కానీ ఈ 3 సంవత్సరాల్లో నీ ఆలోచన విధానం కానీ నీ యొక్క వేరే విషయాల్లో కానీ ఏం మార్పు వచ్చిందనేది ఎవరు కొలమానం వేసుకోవట్లేదు. సంవత్సరాల కొలమానం దేనికి సరికాదు. నాకు 38 సంవత్సరాలు ఉన్నా సరే నేను అయ్యప్ప వ్రత విధానంలో నేను ఎల్కేజీనే, నేను వేరే అని చెప్పుంటాను, మనం సరిపోం.
ఎప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉండాలి ఏదో ఒకటి.
అతీతమైన చరిత్ర, అతీతమైన చరిత్ర. దాని గురించి మా ఆనందంగా ఏంటంటే స్వామి తప్పకుండా ఈ మాల కార్యక్రమంలో మమ్మల్ని ఎవరు బలవంతం చేయలేదు. మేమే అందరినీ ఏదైనా ఇబ్బంది ఉంటే రుగ్మత ఉంటే కాదురా నాయన మీరు ఈ మాల వేసుకుని దీక్ష చేస్తే మాత్రం అవుద్దని చెప్తున్నాం. మీకు దీనికి ఒక చిన్న గోల్డెన్ ఎగ్జాంపుల్ చెప్తా. దీక్ష అనేది సపోజు ఒక కాంపోనెంట్ ఉందనుకోండి, యాక్యురసీ ఫ్యూ ఎంఎంతో సహా యాక్యురసీ కావాలి. యాక్యురసీ వస్తే ఆ కాంపోనెంట్ ఖరీదు 500. మనం నెగ్లిజెన్స్ తోటి ఏ 1 or 2 mm difference వస్తే ఏముందంటే, సపోజ్ వాచ్ కేసు ఉంటుందండి, 1 or 2 mm వచ్చినా బ్యాక్ కవర్ ఎక్కదు, ఎక్కకపోతే దాని ఖరీదు రూపాయి. యాక్సెప్టెడ్ క్వాంటిటీ అయితే 500, రిజెక్టెడ్ క్వాంటిటీ అయితే 1 రూపాయి. దీక్ష కూడా అంతే స్వామి, యాక్సెప్టెడ్ క్వాంటిటీలో ఉంటే దానికి 500 రూపాయల మహత్యం. మనం ఏముందిలే స్వామి చూస్తున్నాడా గురుస్వామి చూస్తున్నాడు అనుకుంటే 1 రూపాయి. This is the golden example వ్రతంలో అన్నమాట. అది స్వామి.
గురుగారు, అలాగే మొదటిసారి అయ్యప్ప మాల వేసుకునే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి? అలాగే కొంతమంది భక్తితో కాకుండా ఏదో కొన్ని వ్యసనాల నుంచి కొన్నాళ్ళన్నా దూరంగా ఉంటాము అని చెప్పి అనేది భావంతో వేసుకుంటుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు? అలాగే మొదటిసారి వేసుకునే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
అసలు మొట్టమొదటిసారి మాలాధారణ జరిగినప్పుడు స్వామి, మాలాధారణ 45 నుంచి మినిమం 50 రోజులు చేయాలి స్వామి. వీళ్ళు ఏమనుకుంటారు, మండలం అంటే 40 రోజులు 41 రోజులు సరిపోద్దని. కానీ ఈ వ్రత దీక్షలో మీకు సూర్యోదయానికి ముందు పూజ కార్యక్రమం పూర్తి అవ్వాలి, సూర్యాస్తమయం అయిన తర్వాత పూజా కార్యక్రమం ప్రారంభించాలి. ఒక్కోసారి ప్రతి వ్యక్తి కూడా బడలిక గురించి కానీ ఆరోగ్య పరిస్థితుల్లో ఆ నియమాలు నిబంధనలు పాటించకపోవచ్చు. ఒక్కో రోజు వ్యాపార రీత్యా కానీ, ఉద్యోగ రీత్యా కానీ, వ్యవహార రీత్యా కానీ మానసికంగా కొంచెం అసంతృప్తి ఉండొచ్చు. ఆ రోజున జరిగిన పూజ మీకు దీక్షలో కౌంట్ కాదు. దాని గురించి ఎప్పుడు మేమేం చెప్తున్నాం, ఒక 10 రోజులైనా దీక్ష ఎక్కువ చేయండి. చేసినప్పుడు రెండోది, మేము ఇప్పుడంటే మా పంచగిరి భక్త సమాజంలాగా హైదరాబాద్లో కానీ, మన కూకటపల్లిలో కానీ, హౌసింగ్ బోర్డులో కానీ 10-15 మంది అన్నదానాలు చేస్తున్నాం. మేము మొట్టమొదటి ఉన్నప్పుడు అసలు ముందు మాల వేసుకోవాలి అంటే ఉండటానికి ఎక్కడ ఉండాలి, రెండోది ఆహార సమస్య, మూడోది కుటుంబంలో ఉన్నప్పుడు ఈ మహిళల్లో ఉండే సమస్యలు. ఈ మూడు సమస్యలు ఎదుర్కోవడానికి మేము చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు. ఇప్పుడు మాలాధారణ కార్యక్రమం చాలా ఈజీ అయింది. ఎందువల్లంటే ఈ మూడు సమస్యలు లేవు. ఇక మన ప్రతి చోట దేవాలయంలో పీఠం ఉంది, ప్రతి చోట దేవాలయంలో కానీ ఇట్లాంటి చోట కానీ భోజనం పెడతారు. దానికి ఇప్పుడు హాయిగా ప్రశాంతంగా మనం దీక్ష చేసుకోవటానికి అన్ని విధాల సపోర్టింగ్ ఫ్యాక్టర్స్ మనకు సమృద్ధిగా ఉన్నాయి. అప్పుడు మాకు చాలా ఇబ్బంది ఉండేది. అయినా సరే దీక్ష ఆ రోజుల్లో దీక్షకి ఈ రోజుల్లో దీక్షకి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఆ రోజు గురుస్వామి కనపడగానే మేము పాద నమస్కారం చేయటం, దండం పెడతాం ఇట్లా ఉండేది. ఇప్పుడు ఇలా చూస్తే ఇలా చూసుకు వెళ్ళిపోతాం కానీ పిల్లలకి అట్లా అనేది గురువు అంటే ఏంటంటే అది నేనేమంటానంటే శిష్యుడి కంట గురువు అజ్ఞానాన్ని తొలగించేవాడు, మార్గదర్శకుడు. ఈయన ఎంతవరకు చెప్తున్నాడు అనేది అది కూడా కావాలి. ఏ రోజున గురువులందరూ మేము మీకు పత్రికా ముఖం కానీ డిజిటల్గా మేము చెప్పకూడదు, చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. అయినా సరే చక్కగా ప్రతి సంవత్సరం కూడా స్వాములు భక్తులు పెరుగుతున్నారు, హాయిగా ఆనందంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు, ఆ స్వామి యొక్క అనుభూతిని ఆశీస్సులు పొందుతున్నారు. మేము కూడా మేమందరం ఇన్ని సంవత్సరాలు చేసి ఆ అనుభూతి మాకేముందనేది కూడా మేము ఇట్లా చేస్తే మీరు కూడా ఈ సౌఖ్యాన్ని పొందగలుగుతారని చెప్తున్నాం. చక్కగా జరుగుతుంది స్వామి.